N triple seven న్యూస్కి స్వాగతం.
CITU తరఫున, కాకినాడ జిల్లా CITU తరఫున మాట్లాడుతున్నాను. రెండు వేల ఇరవై ఐదు మే జూ నవంబర్ ఇరవై ఒకటో తారీఖు దేశ కార్మిక చరిత్రలో ఒక దుర్దినం. ఎందుకంటే ఎంతో కాలం కష్టపడి సాధించుకున్న కార్మిక చట్టాలన్నీ కూడా తీసేసి నాలుగు లేబర్ కోడ్ల కింద గవర్నమెంట్ నిన్న నోటిఫై చేసింది. అది దీనివల్ల కార్మికులందరికీ కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. అది దానికి ప్రైమ్ మినిస్టర్ చెప్తుంది ఏంటంటే, యాజమాన్యాలకి is of doing business పేరుతో కోట్లాది మంది కార్మికులు పొట్టగొట్టే పరిస్థితి తీసుకుని వస్తున్నారు. అది దీనివల్ల కార్మికకి అందరికీ కూడా ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోతుంది. అది ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకుని రావడంలో ప్రస్తుతం చట్టాలు ఉన్నా కూడా ఎంప్లాయ్మెంట్ మీద ఒక భద్రత అనేది లేదు. అలాంటిది ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకుని వస్తే అది అసలు ఉద్యోగం ఉంటుందా లేదా అనే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ వర్కింగ్ అవర్స్ కూడా పెంచేయడం జరిగింది. అది ఈ కార్మిక కోడ్స్ చట్టాలు తీసేసి కోడ్స్ తీసుకుని రావడం వల్ల దీనివల్ల ఏమవుతుంది, పది గంటల నుంచి పదమూడు గంటల వరకు పనిచేయాలనేసి గవర్నమెంట్ చెప్తోంది. దీనివల్ల ఆరోగ్య సమస్యలు అవన్నీ కూడా విపరీతంగా రావాల్సిన పరిస్థితి వస్తుంది. దీనివల్ల మళ్ళీ మూడు షిఫ్టుల్లో ఉద్యోగాలు ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. ఇంతకాలం ఎనిమిది గంటలు చొప్పున, అలాంటిది పన్నెండు గంటలు పదమూడు గంటలు పనిచేయిస్తే రెండు షిఫ్ట్లకు మారిపోతుంది. ఇంకా ఉద్యోగాలు కూడా తగ్గిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అది ఆరోగ్య భద్రతతో పాటు ఉద్యోగాలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. అది దీన్ని వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. ఈ రైతులు అయితే ఎలాగ మూడు నల్ల చట్టాలని వ్యతిరేకంగా పోరాడి ఒక సంవత్సరం పైన పోరాటం చేసి వాళ్ళని మళ్ళీ ఆ చట్టాన్ని రద్దు చేసుకున్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా ఈ కోడ్లన్నీ కూడా ఎత్తేసే వరకు పోరాటం చేస్తామనేసి మా CITU తరఫున కూడా మేము తెలియజేస్తున్నాం.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కరోనా కష్టకాలంలో ప్రజలందరూ కూడా అనారోగ్యాలతోటి ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని బతుకుతున్న టైంలో వైద్యం అందించకుండా, ఆక్సిజన్ అందించకుండా ప్రజల ప్రాణాలు గాల్లో కలిపేసి అందరూ చప్పట్లు కొట్టండి, డోలకులు కొట్టండి, డ్రమ్ములు వాయించండి అని చెప్పేసి పిలుపునిచ్చిన మోడీ ఎవరికీ తెలియకుండా పార్లమెంట్లో ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. వాటిని ఇప్పుడు అమల్లోకి ఏదైతే నవంబర్ ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదున అమల్లోకి తీసుకొస్తూ నోటిఫై చేశాడు. అంటే ఎంత దుర్మార్గం! నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఆరున రాజ్యాంగం ఏర్పడిన రోజు పెద్ద ఎత్తున ప్రజాస్వామిక హక్కుల కోసం, రైతుల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి పిలుపునిస్తే దానికంటే ముందుగానే ఈ నోటిఫై చేయడం అని అంటే చాలా దుర్మార్గమైన చర్య. ఇది వెన్నుపోటు చర్య, ప్రజలకు ద్రోహం చర్య, కార్మిక వర్గానికి ద్రోహం చేసే చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఏదైతే మోడీ ఈ చట్టాలు కార్మికులకు ఉపయోగపడతాయని చెప్పేసి మాట్లాడుతున్నాడో ఇది పచ్చి అబద్ధం. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కార్పొరేట్ శక్తులకు అమ్ముడుపోయి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం పన్నెండు గంటలు పనిచేయాలని, అదేవిధంగా కార్మికుల సమ్మె చేసే హక్కుని రద్దు చేస్తూ, యూనియన్ పెట్టుకునే హక్కుని రద్దు చేస్తూ, వేతనం అడిగే హక్కుని రద్దు చేస్తూ, పని గంటలు పెంచడం ద్వారా షిఫ్ట్లు తగ్గించి ఉపాధిని కోల్పోయే విధంగా, నిరుద్యోగం పెంచే విధంగా చర్యలు తీసుకుంటూ మోడీ ముందుకు పోతా ఉన్నాడు. ఇవన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి, పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి ఊడిగం చేసే విధానాలే తప్ప కార్మిక వర్గానికి ఏమాత్రం కూడా మేలు కాదు. మేము కార్మికులుగా మాకు ఎందులో లాభమో ఎందులో నష్టమో మాకు తెలియదా? నువ్వు ఈ కోడ్ల ద్వారా మాకు లాభం అంటే మేము నమ్మేస్తామా? తక్షణం ఈ కోడ్లు రద్దు చేయాలి. అదేవిధంగా ప్రైవేటీకరణ ఆపాలి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి, ప్రతి కార్మికుడికి నెలకి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి. Anganwadi, ASHA, mid day meal వంటి స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. బీఓసి బోర్డుని పునరుద్ధరించాలి, పథకాలు అమలు చేయాలి, వాటిలో పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్ వంటి సౌకర్యం కల్పించాలి. అంతేకాకుండా ఆటో రంగం, మోటార్ రంగం, హమాలీ రంగాలకు సమగ్ర చట్టం చేసి వాటిని బోర్డు ఏర్పాటు చేసి ఆ కార్మికుల సంక్షేమం చూడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ విధానాలు అమలు చేయకపోతే భవిష్యత్ కార్మిక పోరాటాలతో నీ తగిన బుద్ధి చెప్తాం, నేను గద్దె దించి తీరుతామని చెప్పేసి మోడీని హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారతదేశంలో ఇవాళ ఎప్పటి నుంచో ఈ లేబర్ కోడ్ల మీద యుద్ధాలు, అలాగే మరి ధర్నాలు, అలాగే సత్యాగ్రహాలు చేయడం జరిగింది. దీన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పాటు దీన్ని గమనించాడు మోడీ. ఎలాగైతే ఈవేళ మరి బీహార్లో ఓట్ చోరీ ద్వారా ఎలాగైతే ఎన్నిక జరిగి జరిగిందో దాన్ని ఈవేళ కార్మిక చట్టాన్ని హైజాక్ చేశాడు. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ అట్టడుగున కార్మిక వర్గం కూడా ఈవేళ రోడ్డు మీదకి వచ్చి ఈవేళ మోడీకి వ్యతిరేకిస్తుంది, మోడీ పరిపాలన వ్యతిరేకిస్తుంది, బీజేపీ ఉండకూడదని వ్యతిరేకిస్తుంది. దీన్ని బట్టి ఈవేళ కార్మిక వర్గం మీద ఏదైతే ఉందో ఉక్కుపాతం మోపాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈవేళ కార్మిక వర్గం మీద ఏదైతే జీవో పట్టుకొచ్చాడో నాలుగు లేబర్ కోడ్ల మీద అది వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన దేశవ్యాప్తంగా అంచెలంచెలుగా ఈవేళ ఉద్యమాలు తప్పని చెప్పేసి కోరుకుంటూ ఈవేళ మోడీని, మోడీ ప్రభుత్వాన్ని కానీ వ్యతిరేకిస్తారు. రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా మోడీని గద్దె దించే ఏర్పాట్లు చేస్తారని చెప్పి ఈ సభగా తెలియపరుచుకున్నాను.
రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నరేంద్ర మోడీ దేశ ప్రధాని ఏదైతే నాలుగు లేబర్ కోడ్స్ ఉన్నవి తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈ దేశవ్యాప్తంగా అనేక సార్లు సమ్మెలు, రాస్తారోకలు, ధర్నాలు, అనేక రకాలుగా చేసినా ఇప్పటికీ కూడా ఎక్కడ వెనక తగ్గకుండా కార్మికులు వ్యతిరేకంగా నిన్ననే ఈ కార్మిక నల్ల నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకురావడం జరిగింది. అంటే నవంబర్ ఇరవై ఆరో తేదీన కార్మిక చట్టాలు అమలు చేయాలి, నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కనీస వేతనాలు, మినిమం వేజెస్ అన్ని అమలు చేయాలని దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సమన్వయ కమిటీలు పిలుపునిస్తే దానికి ముందుగానే నవంబర్ ఇరవై ఒకటో తేదీన దీన్ని అమలు చేయడం అంటే కార్మిక రంగాన్ని యావత్తు అణగదొక్కే విధంగా కార్మిక యొక్క శ్రమను కార్పొరేట్లకు, బడా పారిశ్రామికవేత్తలకు, అదానికి అంబానీలకు తాకట్టు పెట్టే విధంగా ఈ మోడీ వ్యవహరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మీ మొండి వైఖరి మానుకోండి. కార్మికులు వ్యతిరేక ఏదైతే ఉన్నాయో నలభై నాలుగున్న చట్టాలను అమలు చేసి కార్మికుల లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కనీస వేతనాలు అమలు చేయాలి, మినిమం వేజ్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. వాళ్ళ పని పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరుగుతున్నా కూడా అంటే ఇవి ఏమి కూడా అర్థం కాదు. ఇప్పటికైనా కార్మిక రంగంలో ఉన్న పరిశ్రమల్లో పనిచేస్తున్న అన్ని రంగాల కార్మికులు కూడా గుర్తెరగండి. రేపు నవంబర్ ఇరవై ఆరో జరిగిన జరిగిపోయే దేశవ్యాప్తంగా జరిగే ఆందోళనకు అందరూ కూడా కదుందొక్కాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం. ఇది భావి తరాల భవిష్యత్తు కోసం జరిగే పోరాటం. కార్మిక చట్టాలు అమలు చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసే విధంగా మేము చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత.
నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.